వచ్చాను.
Love makes all the difference.
So ఇక్కడ చూసుకున్నట్లయితే friends, మన ఈవో వాల్ట్లో చెక్ చేద్దాము ఏ గన్స్ వచ్చినాయనేది.
Love makes all the difference.
お前はすでに現実の中だ。
friends, నాకైతే ఈ ఈవో వాల్ట్లో వచ్చేసి నాకు స్కార్ అయితే నాకు కావాలన్నమాట. సో ఏ గన్ తగులుతుంది అనేది ఇప్పుడు స్పిన్ చేసి చూద్దాము. ఫ్రెండ్స్, మీరు ఈ ఈవో వాల్ట్ని పూర్తిగా కంప్లీట్ చేయాలంటే మినిమం అన్న 2000 నుంచి పైన అయితే అవుతాయి అనమాట డైమండ్స్ వచ్చేసి. మ్యాక్సిమం 3000 4000 డైమండ్స్ అయితే ఖర్చు అవుతాయి ఖచ్చితంగా. సో మనకు లక్కీగా మనకు స్కార్ అయితే రావాలి, ఎందుకంటే మన అకౌంట్లో అయితే స్కార్ లేదు, డమ్మీ స్కార్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. సో స్కార్ ఎలాంటి మంచి స్కార్ అయితే లేదు. సో ఇదైతే ఉందన్నమాట. So double damage plus accuracy అయితే ఉందన్నమాట. సో ఇది వేస్ట్ గన్. సో మనకు ఈ ఈవో వరల్డ్లో వచ్చేసి మనకు స్కార్ కావాలి కాబట్టి స్కార్ స్పిన్ చేద్దాము. సో దానికన్నా ముందు గోల్డ్ రాయల్లో పోయి ఒక 10 స్పిన్స్ అయితే చేస్తున్నా. సో ఎందుకు ఇలా స్పిన్ చేస్తున్నానంటే, సో ఇక్కడ మనకు ఎప్పుడైతే ఈ బండల్ వస్తుందో, ఈ బండల్ వచ్చేసింది కాబట్టి ఈ బండల్ రాకముందుగానే మనం ఒకసారి స్పిన్ చేసుకుంటే మన లక్కీ ఛాన్స్ అయితే పెరుగుతుంది అనమాట. So let start our video అనమాట. సో ఇప్పుడు స్పిన్ చేద్దాము. సో ఓకే, సో మొత్తం కచరా రివార్డ్ అయితే వచ్చింది. సో బ్యాక్ అయితే వస్తున్నా. సో ఇంకొకసారి 90 స్పిన్తోనే ఇంకో స్పిన్ చేద్దాము. సో ఓకే, సో ఓకే, నాకైతే M10 వద్దు, ఎందుకు అంటే నాకు గ్రీన్ ఫ్రేమ్ డ్రాకో అయితే ఉందన్నమాట నా దగ్గర M10 అప్పుడే. సో రెడ్ అవసరం లేదు. సో ఇంకొకసారి 90 స్పిన్ చేస్తున్నా. So okay okay okay. So by luck అంతా కచరా రివార్డ్ వచ్చిందనమాట. సో ఒకసారి మీ సెట్టింగ్స్లో పోయి, సో ఇక్కడ మీరు అకౌంట్ సెక్షన్లో పోయి, సో ఇక్కడ క్లియర్ మీద క్లిక్ చేయండి. బ్రౌజర్ క్యాచీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. ఒకసారి క్లియర్ అయిపోతుంది అనమాట మొత్తము.
Love makes.
So మళ్ళీ లక్ రాయల్లోకి వచ్చేస్తున్నా. సో వచ్చిన తర్వాత ఈవో వాలెట్ మీద క్లిక్ చేస్తున్నా. సో ఇక్కడ మరి ఇంకొకసారి 90 స్పిన్తో చేస్తున్నా అనమాట. సో ఓకే, బట్ 90 స్పిన్తో చేసినా కానీ మనకు వాడు లక్ అనేది ఇస్తాడు కాబట్టి సో లక్కీగా చూద్దాము. ఇంకొకసారి 90. Okay okay, OP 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 friends, almost మనకు స్కార్ అయితే వచ్చేసింది. సో ఓకే, నైస్ ఫ్రెండ్స్, స్కార్ అయితే వచ్చేసింది. నేను చెప్పిన విధంగానే వీడియోలో నాకు స్కార్ కావాలని వచ్చేసింది అనమాట. జస్ట్ మనకు 400 డైమండ్స్కి అయితే వచ్చేసింది అనమాట. సో ఆల్మోస్ట్ మన దగ్గర లక్కీగా అప్పుడే 26 స్పిన్స్ అయితే ఏమైండే. సో ఓవరాల్గా స్కార్ అయితే వచ్చిందనమాట. సో ఈ వీడియో ఎలా ఉందో ఫ్రెండ్స్ డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో అలాగే ఇది ఫ్రెండ్స్, మర్చిపోకుండా తప్పకుండా ప్రతి వారు Somu Gaming YouTube channel subscribe చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటున్నానంటే, సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ కానీ, వీడియోస్ కానీ, అలాగే లేటెస్ట్ మనకు వచ్చే అప్కమింగ్ లీక్స్ అండ్ అప్డేట్స్ కానీ, ఈవెంట్స్ వస్తాయి కదా, సో అవన్నీ మీకు ఈ ఛానల్లో అయితే దొరుకుతాయి అన్నమాట. సో అందరూ ప్రతి వారు డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హార్ట్ఫుల్గా లైక్ చేసేది పోండి ఫ్రెండ్స్. ప్రతి వారు ఖచ్చితంగా మీకెన్ని డైమండ్స్కి వచ్చాయనేది ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్.